నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి కాలం 2019 నుంచి 2024 మధ్యలో అసలు ఆంధ్ర రాష్ట్రం ఎలాంటి డెవలప్మెంట్ లేదు, ఒక్క పరిశ్రమ కూడా రాలేదు, ఆ పరిశ్రమలకు సంబంధించినటువంటి ఎలాంటి రిజిస్ట్రేషన్లు కూడా జరగలేదు. అంటే ఫైనల్గా నాయకులు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించినటువంటి అంశం తప్ప అది కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదని రకరకాలైన అంశాలతో వెల్ఫేర్ స్కీమ్స్కు సంబంధించి డబ్బాలు కొట్టుకోవడం తప్ప, ఆ ముసలమ్మలతో బటన్ నొక్కించడాలు తప్ప రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి కంపెనీలు రాలేదు అన్నటువంటి ప్రతిపక్ష నాయకుల యొక్క ప్రశ్నకు వైసీపీ పార్టీ తరఫున ఒక సమాధానమే ఎతికినట్టున్నారు. అదేంటంటే, రాజ్యసభలో అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి కంపెనీలు ఏమన్నా రిజిస్ట్రేషన్ జరుగున్నాయా, జరుగుంటే ఎన్ని జరుగున్నాయి అనే వివరాలు కావాలి అని చెప్పేసి వీళ్ళు రాజ్యసభలో ఒక ప్రశ్నోత్తర సమయంలో ప్రశ్నని అడగడం జరిగింది. దానికి సమాధానంగా కొన్ని వివరాలు వాళ్ళు అందించడం జరిగింది. అవి ఏంటంటే, రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ ఎంపీల ప్రశ్నలకు కేంద్రం సమాధానంగా 2022-25 మధ్య కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో కంపెనీల చట్టం కింద ఆంధ్ర రాష్ట్రంలో 9843 కంపెనీలు రిజిస్టర్ చేసుకున్నట్లు కేంద్ర కార్పొరేట్ భవనాల శాఖ సహాయ మంత్రి హర్ష మల్హోత్రా తెలిపారు. 2022 నుండి ఇప్పటి వరకు కంపెనీల చట్టం కింద రిజిస్టర్ చేసుకున్న కంపెనీల వివరాలపై వైఎస్ఆర్సీపీ సభ్యుడు పరిమళ్ నత్వాని అడిగినటువంటి ప్రశ్నకు కేంద్ర మంత్రి రాతపూర్వకంగా సమాధానం ఇచ్చారు. పబ్లిక్ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి కంపెనీలు దాదాపు 9843 కంపెనీలు ఆంధ్ర రాష్ట్రం తరఫున రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంది. మరి ఆ కంపెనీలన్నీ ఏంటి, ఎక్కడున్నాయి, ఏ స్థాయిలో ఉన్నాయి, వాటి యొక్క కార్యకలాపాలు ముందుకు వెళ్తున్నాయా లేవా, ఎక్కడెక్కడ ఏంటి అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డేటా ఉంటుంది. సో ఆ డేటాను బేస్ చేసుకొని వీళ్ళు దాని మీద మాట్లాడవచ్చు. సో జగన్మోహన్ రెడ్డి హయాంలో దాదాపుగా 9843 కంపెనీలు 2022 నుంచి 2025 అంటే జగన్మోహన్ రెడ్డి దిగిపోయే టయానికంటే కోవిడ్ టైంలో కూడా దీనికి సంబంధించినటువంటి కంపెనీలో రిజిస్ట్రేషన్ జరగడం జరిగింది. సో ఇది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి టైంలో. అంతకుముందు కూడా కొన్ని కంపెనీలు వచ్చి ఉంటాయిగా, వాటిని ఏం చేశారనేది కూడా తెలియాలి. సో జగన్మోహన్ రెడ్డి టైంలో వచ్చినటువంటి కంపెనీలు కూడా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా తెలియాలి. సో మొత్తానికి ఏ కంపెనీలు వచ్చినా, ఏ పారిశ్రామికవేత్తలు వచ్చి పెట్టుబడి పెట్టినా అది రాష్ట్రం యొక్క అభివృద్ధికే తప్ప రాష్ట్ర వినాశనానికి అయితే కాదు. అయితే చెప్పుకోవడంలో అనేది ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి ఈయన తెచ్చిన విషయం ఇప్పుడు దాకా కూడా తెలియదు, వాళ్ళు కూడా చెప్పుకోలేకపోయినారు. అది వాళ్ళ కర్మ. Thank you.